నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటు, ఎంబీబీఎస్ అడ్మిషన్లు, ఎంబీబీఎస్ వ్యవహారాలు, వీటికి సంబంధించి ఏ సమాచారం అయినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
నమస్తే. నీట్లో సీట్ సాధించడం కోసం మూడు వందల యాభై ప్లస్ రెండు వందలు ఫార్ములా గురించి ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది ఇంకొక నెల రోజులు కూడా సమయం లేదు. ఈ నెల రోజుల్లో మనం చదివేది చాలా కీలకం అవుతుంది. ఈ నెల రోజుల్లో ఏమి చదవాలి, దేని మీద కేంద్రీకరించాలి అనే దాని మీద చెప్తాను. అలాగే సేఫ్గా ఖచ్చితంగా ప్రభుత్వ కళాశాలల్లో ఎక్కడైనా సీట్ రావాలంటే మనం ఏ విధమైన ప్లాన్తో ఉండాలి అనేది కూడా ఒక ముఖ్యమైన ఇదిగా ఉంటుంది. అందుకే ఈ three fifty plus two hundred plan గురించి నిపుణులు చెప్తున్నారు. అసలు three fifty two hundred plan అంటే ఎంత మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను, జాగ్రత్తగా వినండి. త్రీ ఫిఫ్టీ ప్లాన్ అంటే బయాలజీలో బయాలజీలో త్రీ ఫిఫ్టీ మార్క్స్ కనీసంగా మనం తెచ్చుకోగలగాలి. ఇక ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ టూ హండ్రెడ్ మార్క్స్ కనీసంగా మనం తెచ్చుకోగలగాలి. మొత్తం five fifty marks five fifty marks మనం తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక ప్రభుత్వ కాలేజీల్లో ప్రభుత్వ seat, category category A seat మనకు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు దాకా జరిగిన నీట్లో నీట్లో జరిగిన అడ్మిషన్స్, కట్ ఆఫ్స్ పరిశీలిస్తే ఓసీల నుంచి ఎస్సీ ఎస్టీ దాకా సేఫ్ స్కోర్ ఏదంటే five fifty. Five fifty marks వస్తే ఖచ్చితంగా ఏదో ఒక ప్రభుత్వ కళాశాలలో మీకు సీట్ అయితే వస్తుంది. అందుకే మనం దృష్టి పెట్టాల్సింది ఏంటంటే బయాలజీ. బయాలజీలో మనం మొత్తం ఇందులో స్కోర్ చేయడం ఈజీ. అందుకే బయాలజీ పైన పూర్తి పట్టు సాధించగలిగారు. ఈ బయాలజీ నుంచే కనీసం మూడు వందల యాభై మార్కులు మనం సంపాదించగలగాలి. ఈ మూడు వందల యాభై మార్కులు మనకు సంపాదించగలిగితే మిగతా ఫిజిక్స్, కెమిస్ట్రీలో ఇక ఒక రెండు వందల మార్కులు వచ్చేలాగా మనం ప్లాన్ చేసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ స్కోర్ అనేది ఈజీగా మనకు వస్తుంది. ఈ నుంచి సీట్ గ్యారంటీగా మనం సంపాదించడానికి అవకాశం ఉంటుంది. బయాలజీలో త్రీ ఫిఫ్టీ మార్క్స్ సంపాదించాలంటే ఏం చేయాలి? కనీసం బయాలజీని రివిజన్, ఇప్పుడు అందరూ రివిజన్ దశలోనే ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ కనీసం బయాలజీని మూడు సార్లు ఈ పది రోజులు, ఈ నెల రోజుల్లో మూడు సార్లు రివిజను చేయాలి.
అది ఎలా చేయాలి? పూర్తిగా first year second year first year second year కలిపి మొత్తం లైన్ టు లైన్ ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో లైన్ టు లైన్ మీరు చదవగలగాలి. లైన్ టు లైన్ చదివి అర్థం చేసుకొని మూడు వందల యాభై మార్కులకి ఒక్క మార్కు కూడా బయాలజీలో తగ్గకూడదు. ఇంకా వీలు పడితే ప్లస్ వన్ మార్కు వచ్చేలాగా చదవాలి. అంత పర్ఫెక్ట్గా ఈ బయాలజీని మనం చదవగలిగితే మిగతా ఫిజిక్స్ కెమిస్ట్రీ కష్టంగా చెప్పుకునే ఫిజిక్స్ కెమిస్ట్రీలో కనీసం ఒక వంద రెండు వందల మార్కులు అంటే ఇరవై యా యాభై ప్రశ్నలకి సమాధానాలు రాసేలాగా ఉండాలి. యాభై ప్రశ్నల సమాధానాలు కరెక్ట్గా రాయగలిగితే దానికి రెండు వందల మార్కులు వస్తాయి. మనం కష్టం అనుకున్న ఈ సబ్జెక్టులు కూడా మనకు ఖచ్చితంగా మొత్తం చదవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈ రెండు వందల మార్కులు తెచ్చుకోవడానికి సెలెక్టివ్గా మీరు కొన్ని చాప్టర్స్ వెయిటేజ్ చూసుకోండి. ఆ వెయిటేజ్ ప్రకారం ఆ చాప్టర్స్ని సెలెక్ట్ చేసుకొని వాటిని రెండుకి మూడుకి నాలుగు సార్లు three to four times review revision చేయండి. రివిజన్ చేసిన తర్వాత మీరు దానిపైన పూర్తి పట్టు సాధించండి. ఖచ్చితంగా రెండు వందల మార్కులు తెచ్చుకోవడం అనేది పెద్ద సమస్య కాదు. దీంట్లో ఆ విధంగా ఫిజిక్స్ కెమిస్ట్రీలో రెండు వందల మార్కులు తెచ్చుకోగలిగితే ప్లస్ మార్కులు వచ్చినాక మంచిది, ఇంకొక రెండు ఐదారు మార్కులు వచ్చిన. అలాగే బయాలజీలో త్రీ ఫిఫ్టీ ప్లస్ తెచ్చుకోగలిగితే మీరు ఐదు వందల యాభై మార్కులులో ఉంటారు. ఐదు వందల యాభై మార్కులు ఉంటే మీరు సేఫ్ స్కోర్లో ఉండేట్టు ఖచ్చితంగా మీకు సీట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. రాకుండా పోయే ప్రసక్తే లేదు. ఫైవ్ ఫిఫ్టీ ఉంటే అది ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ సంపాదిస్తే ఓసీ కానీ బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఎవరికైనా సరే ఖచ్చితంగా మీకు సీట్ అయితే వస్తుంది. నేను చెప్తున్న ఈ five fifty score general general category అంటే ఓసీ దీన్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నది. ఈ దీనికి టార్గెట్ చేసి చేయగలిగితే ఖచ్చితంగా అన్ని కేటగిరీల వారికి సీట్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొక వంద మార్కులు సాధించడం పెద్ద కష్టమైతే కాదు. ఇప్పటికే three four four hundred four ఫిఫ్టీను వస్తున్న వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ వస్తున్న వాళ్ళకి ఇంకొక వన్ ఫిఫ్టీ మార్క్స్ ఎలా పెంచాలో ఆలోచించాలి. అలాగే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ వస్తున్న వాళ్ళు ఇంకో హండ్రెడ్ మార్క్స్ ఎలా సంపాదించాలో చూడాలి. ఈ విధంగా మీరు చే ప్లాన్ చేసుకొని చదవగలిగితే ఖచ్చితంగా five fifty marks five fifty ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. ఖచ్చితంగా మీకు సీట్ అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ స్ట్రాటజీని three fifty plus two hundred స్ట్రాటజీని follow అవ్వండి. మీరు ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. నమస్తే.